అందరికీ జై శ్రీరామ్. Welcome back D S S Dharmavaram channel. ఈరోజు సత్యసాయి జిల్లా ధర్మవరంలో చక్రవర్తి హాల్ ఎదురుగా వెలసిన స్వయంభువుడై వెలసిన శ్రీ కాలభైరవ స్వామి జయంతి సందర్భంగా కాలభైరవ టెంపుల్లో ఘనంగా పూజా కార్యక్రమాలు జరిగాయండి. అక్కడ ఈరోజు జరిగిన పూజా కార్యక్రమాలు ప్రతి ఒక్కటి కూడా ఉంటాయి చూడండి. పూజ అనంతరం అందరికీ వచ్చిన భక్తులందరికీ కూడా అన్న అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరిగినది. అందరికీ కూడా ఒక విన్నపం, నా ఛానల్లోని టెంపుల్ వీడియోస్ ఉంటాయి. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క టెంపుల్ వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అక్కడ జరిగిన పూజా కార్యక్రమాలు ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా చూడండి. పూజ అయిపోయిన తర్వాత అన్నదాన కార్యక్రమం ఇవన్నీ కూడా ఉంటాయి. సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్ నా ఛానల్కి. జై కాలభైరవాయ నమః. జై జై కాలభైరవాయ నమః. చూశారు కదండి, స్వామివారి పూజ అయిపోయింది. అంతేకాకుండా మధ్యాహ్నం భోజన కార్యక్రమం కూడా జరిగిందండి. అంతేకాకుండా ఇదే రోజు ఈవినింగ్ ఆరు గంటల నుంచి కట్టికోలన్న కూడా ప్రోగ్రాం పెట్టించారంటండి. మీరు ఎవరైనా కానీ వెళ్ళాలంటే వెళ్ళొచ్చు ఈరోజు. అంతేకాకుండా రేపు అంటే స్వామివారి జయంతి అయిపోయిన మరుసటి రోజు స్వామివారికి గ్రామోత్సవం కూడా ఉంటుందండి. ఎవరైనా కానీ గ్రామోత్సవంలో పాల్గొనాలంటే ధర్మవరం కాలభైరవ స్వామి టెంపుల్ దగ్గరకు అంటే రేపు ఈవినింగ్ నాలుగు గంటలకు వెళితే స్వామివారి గ్రామోత్సవం కూడా ఉంటుందండి. ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళి గ్రామోత్సవంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం. జై కాలభైరవాయ నమః. జై జై కాలభైరవాయ నమః. ఇంతేకాకుండా అక్కడికి వచ్చిన భక్తుల మాటల్లో కూడా స్వామివారి జయంతి గురించి, అక్కడ జరిగే కార్యక్రమాల గురించి కూడా తెలుసుకుందాము. వీడియో చూడండి.
రోజు స్వామివారి మహాకాలభైరవాష్టమి జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగినాయి. తెల్లవారుజాము నుంచినే రెండు గంటల నుంచినే స్వామివారికి విశేషంగా సుగంధ ద్రవ్యాలతో చాలా వైభవంగా జరిగినాయి, అభిషేకాలు జరిగినాయి. స్వామివారు ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. చాలా మంది భక్తులు ఇక్కడ పరిసర ప్రాంతాల్లో ఉండే భక్తులు అందరూ భోంచేసుకొని బాగా సంతోషంగా బాగా స్వామివారి కార్యం అయితే బాగా జరిగింది. కాలభైరవ స్వామి చాలా కరుణామయుడు. ఆయన్ని మనము ఏ విధంగా పూజించినా కూడా ఆయన లీలలు అతి అతీతమైనవి.
ఆయన చాలా ప్రేమగల దయగల దేవుడు. ఈరోజు సాయంత్రము శ్రీ గోదారంగనాథ స్వామి వారిచే కోలన్ కార్యక్రమం నిర్వహించబడుతుంది. అలాగే రేపు సాయంత్రం ఐదు గంటలకు స్వామివారికి విశేషంగా గ్రామోత్సవం నిర్వహించడం జరుగుతుంది. గ్రామోత్సవంలో ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క భక్తుడు పాల్గొని గ్రామోత్సవము చాలా వైభవంగా జరుగుతుంది స్వామివారిది. ఇక్కడ కా స్వయంభూ కాలభైరవ స్వామి దేవస్థానంలో కాశీలో అయితే ఏ విధంగా స్వామివారికి అన్ని కార్యక్రమాలు కానీ అభిషేకాలు కానీ అన్నీ ఎలా జరుగుతాయో అదేవిధంగా ఇక్కడ మన ధర్మవరంలో వెలిసిన శ్రీ స్వయంభూ కాలభైరవ స్వామి దేవస్థానంలో అంతే వైభవంగా జరుగుతాయి. స్వామివారు కూడా చాలా మహిమాన్వితమైన స్వామివారు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం.